హలో గాయ్స్, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మీరైతే బాగున్నారని నేను అనుకుంటున్నాను. మీరు బాగుంటేనే నేను బాగుంటాను. ఇక ఈరోజైతే మార్నింగ్ అయితే లేసాము. ఇక ఇక్కడ నుంచి ఒక ప్లేస్కి అయితే వచ్చాము, ఒక షాపింగ్ చేసుకోవడానికి. ఇక్కడ చూడండి, ఎన్ని షాపులు అన్నీ కూడా ఒకే చోట ఉన్నాయన్నమాట. అన్ని వస్తువులు కూడా ఒకే చోట దొరుకుతాయి. ఇక్కడ ఇంకా మా ఆవిడకి సంబంధించిన ఫ్యాన్సీ వస్తువుల కోసం అయితే వచ్చాము. ఇక్కడ మాకు ఇంతకుముందు ఒక షాప్ ఉండే, చిన్న షాపు. ఆ షాపుకు అవసరమైనటువంటి సరుకులన్నీ కూడా ఇక్కడ తీసుకెళ్ళే వాళ్ళం మేము. వస్తువులన్నీ కూడా అవసరమైనటువంటి కూడా ఇట్లా తీసుకెళ్ళే వాళ్ళము. అన్ని రకాల ఐటమ్స్ దొరుకుతాయి ఇక్కడ. ఇక నార్మలే, అంటే మన కోసమే, అంటే షాప్కి అయితే కాదు. షాప్కు తీసుకోవడానికి షాప్ లేదు ఇప్పుడు. దానికోసం అనేసి ఇక్కడ షాపింగ్ చేయడానికి వచ్చాము. ఆవిడ పోయి చాలాసేపు అవుతుంది, లోపలికి వెళ్ళింది. ఫ్యాన్సీ ఇంకా ఆడాళ్ళు చెప్పాల్సిన పని లేదు కదా, ఫ్యాన్సీ ఐటమ్స్కి ఎంతసేపు వెళ్తారో. ఇక ఫ్యాన్సీ వస్తువులు తీసుకోవడానికి వెళ్ళింది. ఇక ఇక్కడ నుంచి ఇవి తీసుకునేసి ఇక్కడ నుంచి ఇంటికైతే బయలుదేరాలి. ఇంకా అయిపోవచ్చింది. నేనైతే ఇట్లా బయట ఈడే ఉన్నాను. నేనైతే లోపలికి వెళ్ళలేదు, షాప్లోకి వెళ్ళలేదు. ఇక్కడ బయట కూర్చుని ఉన్నాను, బండి మీదే కూర్చున్నాను నేను. మరి ఎంతసేపటికి వస్తుందో అనేసి అట్లా ఫోన్ తీసుకుని ఫోన్ చూసుకుంటూ ఉన్నాను. ఇంకా టైం అయితే అవుతూ ఉంది, కానీ ఇంకా బయటకు రాలేదు మా ఆవిడ. ఇక మొత్తానికైతే అయిపోగొట్టుకుని బయటకైతే వస్తుంది. ఇక మనం బయలుదేరదాం ఇక్కడ నుంచి అని చెప్పేసి ఇప్పటికే లేట్ అయింది. ఇంకా మేమిద్దరమే వచ్చాము, పిల్లలిద్దరూ కూడా స్కూల్కి వెళ్ళారు, మేమిద్దరమే వచ్చాము. ఇక ఇక్కడ నుంచి బయలుదేరేయాలి. బయలుదేరేసి పల్లికైతే వెళ్దాము. చూడండి, ఇక్కడ ఈ గ్యాప్ అయితే ఉంది దాలమందరం దగ్గర. మా ఆవిడను నేను వైట్ సిమెంట్ పెట్టమని చెప్పినాను. మనం తలకు రంగు వేసుకుంటాం కదా, ఆ టైప్ చేస్తాను చూడండి. తలకు రంగు వేసుకున్నట్టు ఒక కప్పులో వైట్ సిమెంట్ కలిపి దాంతో ఏం చేస్తుందంటే ఒక బ్రష్ పెట్టి ఆ బ్రష్తో ఆ దాలమందరం దగ్గర ఉన్నటువంటి ఆ బొక్కలకి వైట్ సిమెంట్ పోస్తుంది. ఇట్లేనేమో చెప్పండి మీరు పని చేసేది, ఇట్లేనా పని చేసేది? పట్టి రేకుతో పెట్టమని చెప్పినా నేను. అది కూడా సరిగ్గా కలిపినలా. ఇదేంది ఇది పుట్టిలాగా ఉండదు కదా, ఇది కా ఇదిలాగా ఉంది కదా ఇదా.
వైట్ సిమెంట్ కాదు బా ఇది. ఇది కాదు అని చెప్తే ప్యాకెట్ తెచ్చుకోవాలి బా, యాభై రూపాయలది. అదే బా వైట్ సిమెంట్.
ఇంకేంది ఇది ఇప్పుడు?
వీళ్ళు గోడకేసి గోకేసింటారు చూడు, అది గిని బాది
కాదు, మూటలో ఉన్నింది ఇది, గోడలకేసిండేది కాదు.
సున్నం గిని ఇది.
అదే ఏదో సున్నం పట్టి సున్నం లాగా ప్రైమర్ ఏమో. కానీ కానీ ఇది కూడా పనికొస్తుంది.
పట్టుకోకుండా పోతే చెప్తాను నీ కథ.
ఇప్పుడు ఆరుతానే తెలీదా? ఇది మా పని చూడండి ఎట్లుందో. పంగా పని లేకుండా ఉంటారు కదా, పంగమాలిన పనులు చేసుకుంటా చేసుకుంటాం.
ఇటు ఇటు
పెరుగులాగా ఉంది అది.
పెరుగే ఎవరికైనా ఇచ్చేద్దాం మరి.
తినేస్తా.
పని చేసి ఇట్లా పోస్తుంది మా ఆవిడ. పని చేస్తుంది ఒత్తుగా పెట్టి నా గ్యాప్కి. ఇది మొత్తానికైతే ఈరోజు ఈ పని చేయడానికి వచ్చాము. ఇంకా మస్తు పని ఉంది ఈడ. వీటికంతా కలర్స్ వేయాలి ఇంకా. చూడండి మా పిల్లలు ఏబిసిడీలు, ఆలు, వన్ టూ త్రీలు గీయడము ఇవన్నీ చేసినారు. వీటికి వైట్ వాష్ అన్న వేపిద్దాం పల్లి దగ్గర అని చెప్పేసి అనుకుంటున్నాము. వైటింగ్ వైట్ వాష్ అయితే వేయాలా చూద్దాము. అంతా కూడా నీట్గా చేసుకోవాలి పల్లిలో కూడా. ఇదంతా మా పల్లి, నేను గతంలో కూడా వచ్చినాను కదా చాలాసార్లు. పల్లి వాతావరణం బాగుంటుంది, ఎప్పుడైనా పండుగలకు వీటికి వచ్చినప్పుడు బాగుంటుంది కదా ఈడ. అందుకనేసి ఇది కూడా బాగా డెవలప్ చేసుకోవాలి. అదంతా కూడా పోయింది స్లాబ్ అంతా, స్లాబ్ అంతా రెడీ చేయించాలి. డబ్బులు లేవు, డబ్బులు వస్తే రెడీ చేపిద్దామని అనుకుంటున్నాము. అంతా కూడా రెడీ చేసి నీట్గా పెట్టుకోవాలి, చూద్దాము. ప్రస్తుతానికైతే ఇది కంప్లీట్ చేయమని చెప్పినాను, కంప్లీట్ చేస్తాను. మా ఆవిడైతే వైట్ సిమెంట్ అయితే పెడతా ఉంది. చాలా రోజులు అయిపోయింది వ్లాగ్స్ చేసి, సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ చేయలేదని నేను డల్ అయిపోయినాను. దయచేసి సపోర్ట్ చేయండి. నాలాంటి హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. తప్పకుండా సపోర్ట్ చేయండి, నాకు ఏదో ఒక ఆధారం దొరికినట్లు అవుతుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబర్స్ లేరు, అదే నాకు బాధగా ఉంది. దయచేసి సబ్స్క్రైబర్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి వ్లాగ్స్ అయితే మీకు నేను అందిస్తూ ఉంటాను. తప్పకుండా మీకు మంచి ఎంటర్టైన్మెంట్ అయితే ఉంటుంది త్వరలో. ఇక ఇక్కడ నుంచి బయలుదేరదాము. ఇక పల్లె దగ్గర నుంచి మళ్ళీ కూడా టౌన్కి వెళ్ళాలి. టౌన్ నుంచి అక్కడ వేరే ప్లేస్కి అయితే వెళ్ళాలి. ఇక ఇక్కడ నుంచి వెళ్తున్నాము. ఇక ఇక్కడ నుంచి వెళ్ళిన తర్వాత మా అబ్బాయిని స్కూల్ దగ్గరికి అయితే తీసుకొని వెళ్ళాలి. ఇక ఇక్కడ స్కూల్ దగ్గరికి టైం అయింది, స్కూల్ దగ్గరికి అయితే తీసుకెళ్ళాలి. చూడండి ఉదయం ఉదయం ఎలాగుందో, మార్నింగ్ మార్నింగ్ చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇంకా మా అబ్బాయి రెడీ అవుతున్నాడు, నేను కూడా రెడీ అయిపోయేసి ఇక మా వాడిని తీసుకుని స్కూల్ దగ్గర అయితే వదిలేసినామంటే మనకు ఒక పని కంప్లీట్ అయిపోతుంది. మళ్ళీ కూడా ఈవినింగ్ వెళ్ళి తీసుకొని రావాలి. ఇక ఇదే పని అనమాట. ప్రతిరోజు కూడా స్కూల్ ఉన్న రోజు అయితే మన డ్యూటీ తప్పదు, పొద్దున్న వెళ్ళాలి, మళ్ళీ సాయంత్రం వెళ్ళాలి. ఇంకా లేదంటే ఆటోకు పంపిద్దామంటే ఆటోకు పంపించవచ్చు, ఇబ్బంది లేదు. కానీ ఆటోకు ప్రతి నెల కూడా పదకొండు వందలు అవుతుంది. దాంతోపాటు డ్రైవింగ్ అనేది ఎట్లుంటుందో తెలియదు అనమాట. ఆటోలో ఇబ్బంది అవుతుందని చెప్పేసి నేనే డైరెక్ట్గా తీసుకెళ్తున్నాను నేనే డైరెక్ట్గా తీసుకెళ్తున్నాను. ప్రతిరోజు కూడా వెళ్తూ ఉన్నాము ఇద్దరం, మా అబ్బాయి నేను ఇద్దరము. పొద్దున పొద్దున ఎంత సీనరీస్ ఎంత బాగున్నాయో చూడండి, ప్లేసులు చూసేదానికి ఎంత బాగున్నాయో చూడండి, చాలా అందంగా ఉంది. పొద్దున్నే కాబట్టి చాలా బ్యూటిఫుల్గా ఉందన్నమాట. చాలా బాగా అనిపిస్తుంది మనసుకు. ఇట్లాంటివన్నీ చూసినప్పుడు మనసుకు చాలా ఆహ్లాదంగా ఉంటుంది. చాలా బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చింది. పొద్దు పొద్దున్నే మంచు అనమాట, మంచు కూడా ఉంది, మంచు ఉంది, ఇట్లా ఇది కూడా ఉంది.
కానీ చాలా హ్యాపీగా ఉందన్నమాట. చాలా రోజులు అయింది మీతో నేను ఇట్లా మాట్లాడి, అందుకనేసి నేను ప్రత్యేకంగా వీడియో అయితే తీసుకుంటూ ఉన్నాను. చాలా హ్యాపీగా అనిపించింది. వెళ్తూ ఉన్నాము, ఇంకా చాలా చాలా దూరం వెళ్ళాలి. అంటే త్రీ కిలోమీటర్స్ దాకా వెళ్ళాలి మా ఊరు దగ్గర నుంచి స్కూల్ దగ్గరికి. త్రీ కిలోమీటర్స్ అయితే పడుతూ ఉంటుంది. అక్కడ నుంచి వెళ్ళాలి, వెళ్తూ ఉన్నాము.
ఆ, ఇప్పుడు వస్తాను డాడీ బాగా. అప్పుడే కలర్ కలర్స్ కనపడాల, డిమ్ము వచ్చేస్తుంది.
ఇంకా మధ్య మధ్యలో ఇట్లా ప్లేసులు, ఆ చెరువులు, వెహికల్స్ వెళ్తూ ఉంటాయి. ఇట్లా చూడండి ఎంత బాగుందో.
ఇది బాగుంది డాడీ, ఆడ ఇట్లే కూర్చోండి. ఇది ఎవరు కాల్ చేయండి డాడీ.
ఇక మా అబ్బాయిని స్కూల్ దగ్గర వదిలేసి వచ్చేసి ఒక రెస్టారెంట్కి అయితే వచ్చాము తిందామని. కొన్ని పనులు ఉంటే చూసుకొని అక్కడ నుంచి ఒక రెస్టారెంట్కి అయితే వచ్చేసాము. కొత్త రెస్టారెంట్ అంటే వెళ్ళాము. అంటే మామూలుగా మేము ఎప్పుడైనా వెళ్తే బయట వెళ్తే ఇక్కడైతే తినము, కానీ ఈసారి కొత్తగా ఉంది రెస్టారెంట్ అని చెప్పేసి వచ్చాము. మెనూ అయితే చూస్తూ ఉన్నాను, నచ్చిన ఐటెం ఆర్డర్ చేద్దామని చెప్పేసి. అన్నీ ఎక్స్పెన్సివే ఉన్నాయి, అంటే తక్కువేం లేవు, రేట్లన్నీ టూ హండ్రెడ్ పైనే ఉన్నాయన్నమాట. ఒక్కరు తినాలంటే టూ హండ్రెడ్ పైన పెట్టాల్సిందే. నాన్ వెజ్లో కానీ వెజ్లో కానీ అంతా కూడా అంతే కాస్ట్ ఉన్నాయి. దానివల్ల ఆలోచిస్తున్నాము. అందులోనే ఒకసారి రెస్టారెంట్ ఎట్లుందో చూద్దామని చెప్పి వచ్చాము. మరీ అంత పెద్దదేం కాదు, చిన్నదే. సరే ఇక వచ్చాం కదా, వచ్చినందుకు ఏదో ఒకటి తినాలని చెప్పేసి ఇద్దరం ఆలోచించుకుంటూ నవ్వుకుంటూ ఎట్లో ఇట్లా డబ్బులు అయితే ఖర్చు పెట్టుకుని వెళ్ళాలి, తప్పదు ఇంకా అని చెప్పేసి మేమైతే ఆలోచించి ఏదో ఒక ఆర్డర్ చెప్దామని చెప్పేసి బిర్యానీ అయితే ఆర్డర్ చెప్పాను. అంటే మామూలు బిర్యానీనే, నాకు ఎందుకో ఇష్టం లేదు, ఇంత కాస్ట్లో మనం తినాల్సిన అవసరం లేదు, అంటే అంత వర్త్ చేయదన్నమాట. పెట్టచ్చు, అంత డబ్బులు పెట్టి తినొచ్చు, ఇబ్బంది ఏం కాదు. కానీ మనకు టేస్ట్ పరంగా అన్నీ కూడా, క్వాంటిటీ పరంగా అన్నీ కూడా ఉండాలి కదా. సరే అయితే ఆర్డర్ అయితే చెప్పాము. ఆర్డర్ చెప్పేసి వెయిట్ చేస్తూ ఉన్నాము. ఇంకా ఆర్డర్ అయితే తీసుకురాలేదు, వెయిట్ చేస్తూనే ఉన్నాము, ఆర్డర్ అయితే రాలేదు. ఇంకా ఎంతసేపు పడుతుందో ఏమో. అంటే మేము వచ్చేసి twelve thirty, twelve forty five, twelve thirty అయిందంతే. Twelve థర్టీకి వెళ్ళాము. ట్వెల్వ్ థర్టీకి వెళ్తే వాళ్ళు ఏమో రెడీగా ఉన్నట్లు కూర్చోండి సార్ అని చెప్పేసి కూర్చొని పెట్టేసి రెండు ప్లేట్లు ఇచ్చేసారు. ఇంకా మీరు వెయిట్ చేసుకోండి, మేము తెచ్చినప్పుడు తినండి అనే లెక్కలో ఇక మేము కూర్చున్నాము. ఇంకా వెయిట్ చేస్తూనే ఉన్నాము, కానీ వెయిట్ చేస్తూనే ఉన్నాము. మొత్తానికి ఇది ఇది తెచ్చిచ్చాడు. అంటే ఇది ఉల్లిపాయలు ఇది తెస్తాడు కదా కీర దోశ, ఆ ప్లేట్ అయితే ఒకటి తెచ్చిచ్చాడు. ఇంకా మనకు ఈ బిర్యానీ అయితే తేలేదు, వాటర్ బాటిల్ ఒకటి ఇచ్చారు. ఇదంతా ఫ్యాషన్ అయిపోయింది. అంటే ఏ రెస్టారెంట్కి వెళ్ళినా మనకు వాటర్ అనేది ఫ్రీగా ఇవ్వాలి. మనం చూస్తూ ఉంటాం, ఎన్నో వీడియోస్ చూస్తూ ఉంటాం, చెప్తూ ఉంటారు వాటర్ అనేది మ్యాండేటరీ అనమాట, ఫ్రీగా ఇవ్వాలి. అట్లా అట్లా వీళ్ళు ఇక్కడ రెస్టారెంట్లో ఏం చేస్తున్నారంటే ఇది ఒక స్కామ్ లాగా అయిపోయింది. అంటే మనం వెళ్తానే వాటర్ బాటిల్ తెచ్చిచ్చేస్తారు. ఎక్కువ మంది అయితే మనకు వాటర్ బాటిల్ తెచ్చిచ్చేస్తారు, అట్లా చేస్తున్నారనమాట. కానీ మనం తీసుకోకూడదు, ఎందుకు అవసరం లేదు వాటర్ బాటిల్. ఇక ఏసీ రెస్టారెంట్ అనమాట ఇది. ఏసీ అయితే లేదు, ఆన్లో లేదు. ఇక మావిడైతే ఆ కీర దోశ తింటా ఉంది ముందుగానే, ఇంక వాళ్ళు ఇచ్చేసరికి లేట్ అవుతానే ఉంది అని చెప్పేసి. ఇంకోటి ఏంటంటే ఇక్కడ రెండు బిర్యానీలు ఆర్డర్ చెప్తే ఒకటి మాత్రమే తెచ్చిచ్చాడు, అది ఇంకోటి తెచ్చిలేదు. అంటే దీని అప్పుడే నాకు అర్థమైంది ఇది వేస్ట్ రెస్టారెంట్ అనేసి. చూడండి, ఒకటి ఒక ప్లేటుకు రెండు ప్లేట్ల బిర్యానీ తెస్తే రెండు ప్లేట్లు ఇవ్వాలి కదా అవి, ఇక రెండు ప్లేట్లు అయితే ఇవ్వలేదు. ఇక మొత్తానికైతే బిర్యానీ అయితే వచ్చింది. బిర్యానీ చూడండి ఎంత తక్కువ ఉందంటే అంత తక్కువ ఉంది, క్వాంటిటీ అయితే లేదు.
తక్కువ ఇచ్చాడు, చాలా తక్కువ ఇచ్చాడు. ఎందుకంటే కొత్త రెస్టారెంట్ కాబట్టి కస్టమర్స్ని ఆకర్షించేదానికి ఎన్నెన్నో ట్రిక్స్ చేయొచ్చు. ఎందుకంటే కానీ ఇక్కడ అట్లేం లేదు, అట్లా ఏం జరగడం లేదు. కొత్తదే ఇది, రీసెంట్గానే ఓపెన్ చేశారు. అయినా కానీ క్వాంటిటీ చాలా తక్కువ ఇచ్చారు. అసలు బిర్యానీ బాగాలేదు, నాకైతే నచ్చలేదు, పూర్తిగా నచ్చలేదు. ఇక చెప్పేసాము, ఆర్డర్ అయితే ఉంది, తినేయాలి, ఖచ్చితంగా తినాలి, తప్పదు కాబట్టి మేమైతే ఇంకా మా ఆవిడైతే సర్వ్ చేసింది. వాడు నేను సర్వ్ చేస్తానన్నాడు, వద్దురా బాబు మేమే సర్వ్ చేసుకుంటామని చెప్పేసి మేమైతే తినడానికైతే రెడీ అవుతున్నాం. మీకు మా ఆవిడని తినమని చెప్పినాను, ఎట్లుందో ఏమో తిని చూడని చెప్తే ఆమె అయితే ట్రై చేస్తూ ఉంది, బాగుందా లేదా అని చెప్పి చెప్తే మళ్ళీ మనం కూడా స్టార్ట్ చేద్దాము. ఇట్లయితే ఈరోజు మొత్తానికైతే ఈరోజు ఇలా గడిచింది. ఇక పిల్లలకైతే మేము ఏం తీసుకోలేదు. మొత్తానికైతే బిర్యానీ బాగుందా లేదా అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి.